ఇంతేనానే? ఆగు, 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 ఆగు. లాస్ట్ ఏ గెట్ గిట్ల హిందూ టైగర్ గిందు టైగర్ నడవదే. ఆగు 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 ఇంది ఆగు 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 ఆగు. మొల్దారం కట్టినోనికి మొల్దారం లేనోనికి మధ్య పోటీ. ఈ మీరు నిజంగా మొల్దారం కట్టి మీకుంటే జుబ్లీ హిల్స్లా వారు వన్ సైడ్ లెక్క ఒక్కదికి పోయి గుద్దే గుద్దాల ఓట్లు గుద్దాల కూడా బొట్టు ఉన్నోళ్ళకు బొట్టు లేనోళ్ళకు మధ్య పోటీ, గాజులు వేసుకుంటోళ్ళకు గాజులు లేనోళ్ళకు మధ్య పోటీ. బొట్టు పెట్టుకొని మీరు దుర్గమ్మ లక్ష్మమ్మ అయితే మీరు ఇటు ఓటేయండి, లేకుంటే అటు ఓటేయండి. అన్న ఈ బస్తీని, ఈ జుబ్లీస్ను, ఈ జుబ్లీస్ను కాంగ్రెస్ వాళ్ళు ఏమో ఆగన్న ప్లీజ్, ఆగన్న please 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 slogans last గట్టిగా అన్న నీకే మైక్ ఇస్తా. జుబ్లీస్ను కాంగ్రెస్ వాళ్ళు ఖాన్ బేగం నగర్గా మారుస్తున్నారు, ఒప్పుకుంటారా? ఖాన్ బేగం నగర్గా మార్చాలనుకుంటున్నారు. మనమే గెలిస్తే ఈ జుబ్లీస్ను ఈ జుబ్లీస్ను సీతారాం నగర్గా మారుస్తాం. సీతారాం నగర్ అన్నా ఖాన్ బేగం నగర్ కావాలన్నా ఒక్కసారి జుబ్లీస్ వాళ్ళు అర్థం చేసుకోరన్నా. ఇజ్జత్ పోతుందన్న బయట పోతే. హిందువులు ఓట్ బ్యాంక్గా మారాలన్నా. ఎప్పుడన్నా ఓట్లు ఎప్పుడన్నా ఎప్పుడు ఎప్పుడు మన గుర్తేంది? ఏ గుర్తు? సీరియల్ నెంబర్ ఎంత? అంత ప్యూరే కదన్నా, డూబో లేరు కదా, అటు ఇటు కానలో లేరు కదా, ఏ అంత ఒరిజినల్ అక్కడ ఒరిజినల్ ఉన్నదే. ఈ జోషు ఇవాళ ఒక్కరోజు కాదన్న, ఇంకా నాలుగు రోజులు ఉండాలి, నాలుగు రోజులు ఉండాలి. మీరు ఓట్లు వేయించాలి, మీరు ఓట్లు వేయాలి, ఓట్లు వేయించాలి. ఎన్ని గంటలకు పోవాలి?